cm revanth reddy ఏమంటుండంటే రైతుల్ని రాజు చేస్తున్నా, నాకు rythu bandhu చేసిన, రుణాల రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నా అంటుండు.
రుణమాఫీ అయ్యింది నాకు, నాకు లక్ష రూపాయలు అయ్యింది కానీ నాకు rythu bandhu పడతలేదు, నాకు పడతలేదు.
అడిగినావా మరే?
అడగాలి, ఓన్లీ అడగాలని సార్ నేను అడగాలని అడిగితే రాళ్ళు రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు బోళ్ళు ఉన్నాయి, వస్తలేమంటారు.
మీ దగ్గర అధికారులను అడగాల.
అంతే.
ఎప్పుడు ఇస్తారట?
ఎప్పుడు ఇస్తారు మరి? ఇప్పుడు వస్తే అంటారు, ఇప్పుడు వస్తే అంటారు, ఏం వస్తాయో.
పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ వస్తుంది, ఇచ్చే నాకు అది రెండు అది రెండు వేలు వస్తుంది,
ఎంత? అదేంది నాలుగు వేలు ఇస్తున్నా అని అంటుండగా?
రెండు వేలు వస్తున్నాయి నాకు. ఓ మా ఊళ్ళో రెండు వేలు వస్తున్నాయి.
ఈ ఈ రెండు వేలు ఎప్పుడు నీకు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా, కాంగ్రెస్ వచ్చినాక వచ్చిందా?
కేసీఆర్ వచ్చినప్పుడు అండి అప్పుడుతూనే వస్తున్నాయి. ఆయన చేసింది రెండు వేలు, ఆయన చేసిందే రెండు వేలు. ఈయన వస్తే ఎక్కువ అన్నాడు కానీ ఈయన ఇయ్యలే, కానీ ఆయన వచ్చిన ఆయన ఉన్నప్పుడు ఇచ్చిన రెండు వేలు వచ్చినాయి, ఆయన రెండు వచ్చినాయి, అయ్యే రెండు వేలు వస్తున్నాయి నాకు.
అంతే.
ఇంకా ఆయన చేసిండు, రిక్కిలంగలో కూడా ఆయన చేసిండు, ఈయన చేయలే, ఈయన చేయలే.
ఎవరు చేసిర్రు?
అయ్యే పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిండు. ఈయన
చూసినా ఎప్పుడన్నా కేసీఆర్ని?
చూసినా మస్తుగా వచ్చిన, ఆయన చూసినా చూసినా మాట అయినా చూసినా
మాట్లాడినావా? ఏమంటుండు?
మాట మాతో ముసలి ముసలితో మాట్లాడతా కానీ నా అవసరం పెట్టినా పోయిన పోయినా మంచి మంచి దుడ్డగా దుడిగాలు విర్రుగా అల్లుకుంటారు, చేస్తారు మన సార్ చేసిన దొరుకుతాడు మనకు.
అంతే ఇక.
రాజుకపోతే కూడా మాట అయినా మంచిగా చేసిన, ఆడ మాట అయినా ఈడ మాట అయినా సంతోషం మాట.
సంతోషం.
నాకు పెంచిన పెంచిన అదే రెండు వేలు మా ఊళ్ళో అదే రెండు వేలు ఇస్తారు.
కేసీఆర్ లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకపోవా?
కేసీఆర్ బాగా బాధపడ్డాడుగా, అటు టీవీలు చేయించుడు, ఆయన ఉపవాసం ఉండా అన్ని అన్ని పెట్టుకొని ఇది పెట్టుకొని కేసీఆర్ బాగానే బాధపడ్డాడు. ఏ బాగానే బాధపడ్డాడు, ఉండడు ఉపవాసం ఉండు ఏమో అన్నీ అవి పెట్టుకొని రొమ్ములు పెట్టుకొని ఇవి పెట్టుకొని దవాఖానం అయినాడు.
ఉన్నాడా ఉపవాసం ఉన్నాడా?
చూసినా చూసినా కానీ కేసీఆర్ వచ్చి కేసీఆర్ అది తెలంగాణ వచ్చిందంటే చేసిన వాడు, అది తెలంగాణ రాలంటే అనుకునేది. మంచిగానే చేసినాడు ఆయన.
మరి ఆయన మొత్తం దొంగ దీక్ష చేసిండు అంటురుగా కాంగ్రెస్ వాళ్ళు.
దొంగ నా మాకే తెలియదు సార్, దొంగతనం మాకు ఎరకలేదు. మంచిగానే చేసిన అనుకుంటున్నాం కానీ దొంగతనం మాకు మాకు ఎరకలేదు, మాకు ఎరకలేదు.
అంతేనా?
రాళ్ళ బోలకు అన్ని ఏడున్నా కానీ rythu bandhu మొత్తం వేసాడు, మొత్తం వేసాడు.
rythu bandhu ఇచ్చిన
ఈయన వచ్చే కాడ ఈయన వచ్చే కాడికెళ్ళే గట్ట అవుతుంది. పింఛను మాత్రం మంచి పింఛను మాత్రం నెల
మళ్ళీ ఆయనే ఇరవై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటుండగా cm revanth reddy.
ఉండని మరి ఆయన మంచిగా చేస్తే ఉండని వద్దంటారా?
అంతే,
ఆయన మంచిగా చేస్తే ఉండని, ఎన్ని రోజులు ఉంటే ఉండని, మంచిగా చేస్తే ఉండని, ఏమంటారు ఉంటాడు వాడు, పోయినోడు పోతాడు, ఉన్నోడు ఉంటాడు అంతే.
అదేలే మంచిగా చేస్తుంటారులే. ఏంది మరి ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్స్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారటగా మహేందర్ రెడ్డిని?
మహేందర్ రెడ్డి మంచిగా చేసేవాడికి నీడు ఓడిపోయాడు, ముప్పై లక్షలు పెట్టాడు. మళ్ళీ ఆయన నీళ్ళు పోస్తుండు, ముసలోడుగా అంది చేసుకుంటాడు. ఆ ఇంటికి ఆడికి పోదాం, గాడికి పంచాయతీ పోదాం వస్తుండు, గాడు గాడకు బో గొర్రెకాడికి పోవాలంటే ఉరు కారు తీసుకొని ఉరుకొస్తుండు, హోటల్ పోయి టిఫిన్ టిఫిన్లు చేస్తుండు, అందరికి ఇచ్చో ఇచ్చి వస్తుండు, ఆ మంచిలు పోసి వస్తుండు, మందు పోసి వస్తుండు, నాలుగు నిమ్మలు వేసి వస్తుండు, ఏ విలువ వేసి వస్తుండు.
అంతేనా?
నేను కటగురు పోయి కూడా కళ్ళు తాగి ఆడ కటగురు కాడ వైన్ వచ్చిన గొర్రె పోయినాడ
ఆయన కూడా నేను తీసుకొచ్చిండట.
అన్నీ ఊర్లో పడి తిరుగుతాడు. బండి తీసుకుంటాడు అంటే ఏడున్నా కానీ ఫోన్ చేసి తెస్తాడు. దూపు అవుతుంది ఆకలి అవుతుంది వస్తాడు.
అదృష్టవంతులు మంచోన్ని ఎన్నుకున్నారు.
మంచిగా చేసుకున్నాము అంటే అందుకని వచ్చిండు. మస్తూరు మస్తు వేస్తా నేను వేస్తాను మస్తు
మరి వేరే వాళ్ళు అనలే నీకు అంతో ఇంత కలువుడు దాపిస్తా నాకు నన్ను సపోర్ట్ చేయ అని చెప్పలే?
మస్తుగా ఉన్నారు. అంటే మరి నేను ఏలుకున్నాం కదా మేము, అందరు కావాలి ఈయనే కావాలని పిల్లకాడికి అంటున్నారు అనమాట. ఈ తాపు అందరు ఆయన ఏలుకున్నాం ఏలుకున్నారు. కొనుక్కొచ్చి నీళ్ళు కూడా లేకున్నా కానీ కొనుక్కొచ్చిండు. నీళ్ళు కొనుక్కొచ్చి ఫిల్టర్ చేసి ఆయనకు ఒక డీజిల్ ఇద్దరు జీతగాళ్ళు ఓ నీళ్ళు మోరలుతాను.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు నాకు రెండు ఎకరాలు ఏడు గుంటలు ఉంది. నాకు నాకు పది ఎకరాలు నీళ్ళు లేవు సారు, నీళ్ళు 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 లేకనే పొలం ఉంది, పొలం ఉంది.
పొలానికి నీళ్ళు వస్తున్నాయా? అంతేనా?
ఏడగడ్డ ఆరు గుట్టాలు ఉంది, మల్కాపురం పొలం ఉంది అది. మూసికాలు లేదు, ఏం లేదు, నీళ్ళు లేవు, పాలు అయితేనే ఉన్నా. ఏదో నన్ను బియ్యం వస్తున్నాయి నాకు, మాకు ముసలి వేరు పడడం ఇన్ని బియ్యం వస్తాయి. ఆరు కిలోల బియ్యం, పన్నెండు కిలోల బియ్యం వస్తాయి నాకు. ఇక అయ్యే తింటున్నా. నాకు ఇస్తురుగా ఇస్తురు ఇస్తు
రేషన్ కార్డులు ఇచ్చిర్రా కొత్త వాళ్ళకి ఎవరికన్నా? సన్న బియ్యాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారుగా,
ఏ మాకు ఇయ్యలే, వస్తలేవు మాకు, వస్తలేవు.
వస్తున్నాయి అట్లా? cm revanth reddy అధికారంలోకి వచ్చి రెండేండ్లు అవుతుంది. ఆయన ఏమంటుండంటే ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము, అందరు కూడా నన్ను ఆశీర్వదిస్తారు, నేను మళ్ళీ ఇరవై సంవత్సరాలు కూడా నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటుండు. అంటే ఆరు గ్యారంటీలు వస్తున్నాయా మీకు? అంటే రెండు వందలకి యూనిట్ల ఉచిత కరెంటు, సబ్సిడీ గ్యాసు, సబ్సిడీ గ్యాస్ ఐదు వందల రూపాయల గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్. రాలే రాలే గ్యాస్ రాలే కానీ బస్సులు పిరి వచ్చింది, చేస్తున్నాం.
బస్సులో ప్రయాణం చేస్తున్నావా?
ఇప్పుడు కరెంటు పిరి అయిపోయింది, కరెంటు వచ్చింది. ఈ రెండు లక్షలు మాయపడినాడు, రెండు లక్షలు ఉన్న వాళ్ళకు మాయపోయినాయి, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ మాపైనాయి, రెండు లక్షలు ఉన్న వాళ్ళకు మాయపోయినాయి. ఇక ఒక గ్యాస్ రాలే సార్, గ్యాసు ఐదు వందలు అన్నాడు, ఇయ్యలే ఇయ్యలే.
గ్యాస్ కూడా ఐదు వందలకి ఇస్తున్నా అంటుండగా.
తొమ్మిది వందల యాభై తీసుకుంటుండు గ్యాస్కు, ఐదు వందలు కాలే, తొమ్మిది వందల యాభై పెట్టి కొంటున్నాం. కానీ ఇక ఆయన ఒక పిరి బస్సు పెట్టేది లేకుండే, అందులో చాలా నష్టం మనకు అనిపిస్తుంది, వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఇక ఆయన చేసే కాడికి చేస్తుండు కదా సార్, ఏం చేద్దాని చేసిన కాడికైతే మంచిగానే చేస్తుండు, తమాం అన్యాయం ఏం చేయలే కదా, మంచిగానే చేస్తుండు. ఇప్పుడు రాదు పడుతుంది.
rythubandhu పడుతుందా మీకు?
నాకు మూడు ఎకరాల భూమి ఉంది, rythubandhu పడుతుంది.
ఎన్నిసార్లు పడ్డది ఇప్పుడు cm revanth reddy అధికారంలోకి వచ్చినాక?
ఇది మూడోసారి
మూడు సార్లు లైన్ ఎమ్మట పడ్డదా?
పడ్డది, మూడోసారి ఇప్పుడు పడితే మూడోసారి, రెండు సార్లు అయిపోయింది కదా పడుతున్నాయి. అంటే రాళ్ళు బోళ్ళు పడతలేవు, ఖాళీ తరి భూమికే పడుతుంది, మన కాస్త చేసిన దానికే పడుతుంది, రాళ్ళ బోళ్ళకు పడతలేవు. ఇక నాది మూడు ఎకరాలు, మూడు ఎకరాలు తరి నాకైతే పడుతుంది సార్.
మరి cm revanth reddy అంటే ఒక పంటకే ఇస్తా అంటుండు, మరి ఓకేనా నీకు?
సరే సార్, వాళ్ళు ఓపిక, ఆయన ఒప్పుకుండు కదా, ఉన్నన్ని రోజులు ఇవ్వాల్సిందే, మళ్ళీ లొల్లి అవుతుంది కదా, ఒక పంటకి ఇస్తే మళ్ళీ లొల్లి పుడుతుంది, ఉన్నన్ని రోజులు ఇవ్వాల్సిందే ఆయన. ఊకుంటే జనం ఊకోదు కదా.
ఇప్పుడు కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా?
ఇక ఆయన తిప్పలు పడ్డాడు కదా సారు, ఆయన మస్తు తిప్పలు పడ్డాడు. ఆయన ఉన్న రోజులు కూడా మంచిగానే చేసిండు.
ఉమ్.
ఆయన నాలుగు రోజులుండు పదేళ్ళు పోరాడిండు కదా.
ఉమ్, ఉమ్.
ఆయన ఉన్నది కూడా మంచిగానే చేసిండు. ఆయన తిండి లేక తికాన లేక అరిగోస తీసి మన తెలంగాణ కొరకగా తిప్పలు పడ్డది.
ఉమ్.
మనకు తెచ్చిండు, ఆయన తెచ్చిందేగా మనకు విడిగా అయిపోయింది.
ఉమ్.
ఆంధ్ర మనదే కేసీఆర్ చేసిందే కదా, ఆయన కూడా మంచిగానే చేసిండు.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు వచ్చారు, ఇద్దరు మంచిగానే చేసి
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏంది మరి కేసీఆర్ మంచోడు కాదు, ఆయన మోసం చేసిండు రైతులు నేను అంటుండుగా.
ఎవరి పదం వాళ్ళు వాడతారు సార్.
ఉమ్.
నాకు వచ్చే పదం నేను వాడతాను, నీకు వచ్చే పదం నువ్వు వాడతావు.
ఉమ్.
వాళ్ళ బాధ వాళ్ళు వాడతారు.
ఉమ్.
పడని వాళ్ళు కట్టిన ఊరుతారు, వీళ్ళు కట్టిన ఊరుతారు, పోతూనే ఉంటుంది. వాళ్ళ బాధ అలాగే ఉంటుంది కదా.
మీ ఊర్లో ఎవరికాడ ఎవరన్నా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి ఈ మధ్యకాలంలో?
ఆయనే ఆయన వాళ్ళకు rythu bandhu అది వస్తుంది కదా, కళ్యాణ లక్ష్మి వస్తుంది.
ఉమ్? ఉమ్. తులం బంగారం ఇస్తురా కళ్యాణ లక్ష్మితో పాటు?
రాలేదా? అప్పుడైతే కేసీఆర్ అప్పుడైతే వచ్చినాయి ఇది కళ్యాణ లక్ష్మి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏమొచ్చింది? ఎంత?
ఆయన కూడా లక్ష వచ్చినాయి కదా సార్.
మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక తులం బంగారం ఇస్తా అన్నాడుగా.
ఏమన్నా ఇక అయితే అప్పుడు ఏమో సార్ మరి అదే లేదంటారు కదా, లేదంటారు కదా. నేనైతే ఈ పెళ్ళిళ్ళు అయితే నేను చూడలేదు సార్. అప్పుడైతే నేను కూడా ఇప్పించిన. అప్పుడు టీఆర్ఎస్ ఆయన ఉన్నప్పుడైతే నేను కూడా ఎంపీటీసీ ఉన్నా కదా, నేను కూడా ఇచ్చిన కొన్ని.
ఓకే.
నేను కూడా నా చేతితో కూడా పంచిన నేను. ఇప్పుడు
ఇక్కడ ఎన్ని ఓట్లు ఉంటాయి మొత్తం గ్రామంలో?
పన్నెండు వందలకు దగ్గరికి వచ్చినాయి.
అంతేనా?
ఇది మా ఊరు ఒక్కటే కదా సార్ మొత్తం.
అన్నీ మంచిగా ఈ కే ఇది సిసి రోడ్లు అన్నీ ఉన్నాయి. ఎప్పుడు వేసిరి అని?
ఇవన్నీ అప్పుడు కేసీఆర్ వచ్చినప్పుడే.
అంతేనా? ఎక్కడ చూసినా రోడ్లే ఉన్నాయిగా.
అది వరకు మా ఊళ్ళో లేకుండే, అది వరకు లేకుండే మా ఊళ్ళో కేసీఆర్ వచ్చినాకనే ఆయన కొన్ని మొన్న రాజగోపాల్ రెడ్డి వచ్చి కూడా కొన్ని పోసిండు. అప్పుడు కేసీఆర్ వచ్చినాక కొన్ని వచ్చినాయి. ఇప్పుడు రాజగోపాల్
ఇప్పుడు మరి మీరు ఏదైనా సమస్య అని అంటే మహేందర్ రెడ్డి సాయం చేస్తాడా?
చేస్తాడు చేస్తాడు మంచి మనిషి, ఎవరికి ఏ బాధ వచ్చినా వస్తాడు, చేస్తాడు. మంచి మనిషి మహేందర్. మంచోడనే కదా మేము ఏకగ్రంగా ఎన్నుకుంది.
ఓకే.
చెడ్డోడిని అయితే మేము ఎన్నుకోపోదుము. మంచి మనిషి.
ఓకే.